విజయవాడ వరద బాధితుల కోసం ప్రభుత్వం ఆహారాన్ని పెద్ద ఎత్తున పంపిణీ చేస్తోంది. సింగ్నగర్లో బాధితుల కోసం పాలు, బిస్కెట్ ప్యాకెట్లు, నీళ్ల బాటిళ్లు అందించింది. దాతలు ముందుకు వచ్చి తమకు సాయం అందిస్తున్నారని స్థానికులు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఊహించిన దానికన్నా ఎక్కువ సాయం అందిస్తున్నారని వివరించారు. మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
విజయవాడ సింగ్నగర్ ప్రాంతంలో ఆహార పదార్థాలు ప్రభుత్వం పెద్ద ఎత్తున పంపిణీ చేస్తుంది. దీంతోపాటు తాగునీరు, బిస్కెట్లు, అదేవిధంగా పాలు ప్యాకెట్లు కూడా పంపిణీ చేస్తుంది. అయితే స్థానికులకు ఎలా ఈ వారం రోజుల పాటు ఎలాంటి సహాయం అందింది ఏంటన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మీకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం అందింది?
మేము అనుకున్న దానికన్నా చాలా ఎక్కువగానే సహాయం చేశారు. పైన డోన్స్ నుంచి కూడా మాకు బిస్కెట్ ప్యాకెట్స్ కానీ ఆహారం కానీ అందించారు. టీడీపీ మాకు అన్నిటికన్నా ఎక్కువగా మేము ఇంప్రెస్ అయింది ఏంటంటే నీళ్లు వెళ్ళిపోగానే మాకు కరెంట్ ఇచ్చారండి.
హెలికాప్టర్ ద్వారా కూడా
దానికి సీఎం చంద్రబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే మేము ఇదంతా మునిగిపోయింది ఇక్కడ దాకా, బుడమేరు దాకా ఈదుకుంటూ వెళ్ళినా ఎవరికి వాళ్ళు స్వచ్ఛంద సేవా సంస్థలు ఒకళ్ళని కాదు అందరూ సహకారంగానే మాకు ఆహార పానీయాలు అందించారు. ఇంకా అక్కడక్కడ అందలేదు. మా వెనకాల ప్రదేశం అయితే ఇంకా బాగా నీటి మునిగిపోయింది. రిస్క్ సిబ్బంది వచ్చి వాళ్ళని కూడా సేవ్ చేశారు.
మాకు హెలికాప్టర్ ద్వారా కూడా మెడిసిన్స్ అండ్ బిస్కెట్స్ అన్నీ కూడా అందించడం జరిగింది. డ్రోన్ ద్వారా కూడా అండ్ రీసెంట్గా నిన్న మొన్న కూడా వెనకమాల ఏరియా ఎవరికైతే అందట్లేదో వాళ్ళకు కూడా అందించడం జరిగింది. సర్వీసెస్ అన్నీ కూడా చాలా బాగా చేశారు. And many donors came forward and with very helping hand. అది మాత్రం చాలా బాగుంది.
అదేవిధంగా మీకు సంబంధించి ఆహార పదార్థాలు అందజేయడం ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది? పాలు కానీ బిస్కెట్లు ఇవన్నీ కూడా అందిస్తుంది. మీకు ఏమైనా అందాయా? మీరేమైనా ఇబ్బంది లేదు?
అన్నీ అందినాయండి. కాకపోతే 2 రోజులు బాగా సోమవారం మంగళవారం చాలా ఇబ్బంది పడ్డాం. పడవలు రాలా, ఏమీ రాలా. బుడమేరు దాకా అక్కడ నుండి నడిచి వెళ్ళాం. వెళ్ళి 2 రోజులు పర్వాలేదండి. ఫుడ్, పాల ప్యాకెట్లు అన్నీ బాగానే అందిస్తున్నారు. మెడిసిన్ అన్నీ బాగానే ప్రొవైడ్ చేస్తున్నారు. సీఎం గారికి thanks చెప్తున్నాం.
ఈ ఆహార పంపిణీ చేస్తున్న అధికారులు కూడా కొంతమంది ఉన్నారు. వారిని అడిగి వాళ్ళ ప్రజలకు ఎలాంటి సేవలు చేస్తున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. మీరు ఎలాంటి సర్వీస్ అందిస్తున్నారండి జనాలు?
మేము వాటర్ కేసెస్ ఇస్తున్నామండి. అలాగే మిల్క్ ఒకటి ప్రొవైడ్ చేస్తున్నాం. మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ ఫుడ్, మళ్ళీ నైట్కి డిన్నర్ కూడా, ప్లస్ మెడిసిన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. వాటర్ కూడా అంటే మామూలుగా తాగడానికి సపరేట్ వాటర్ కేసెస్ ఇస్తున్నాం. అలాగే వాడుకోవటానికి ఎక్కడైతే వాటర్ రావట్లేదో అక్కడ వాడుకోవడానికి ట్యాంకర్ వచ్చి రోజుకి దగ్గర దగ్గర ఒక 20-30 ట్రిప్పుల దాకా తిరిగి అన్ని ఇళ్ళకి తిరిగి వాటర్ అనేది వాడుకోవడానికి ప్రొవైడ్ చేస్తుందండి. అలాగే తాగడానికి కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. నిన్న మొన్నటి వరకు అయితే ఇటువైపు చాలా 4 ఫీట్ వరకు వాటర్ ఉన్నాయండి. అక్కడ ఎన్డీఆర్ఎఫ్ టీం వాళ్ళు వచ్చి ఫుడ్ అంతా మొత్తం ప్రొవైడ్ చేశారు.
ట్రాక్టర్ సహాయంతో మేము ఎక్కడ ఎంతవరకు వెళ్ళగలమో అంతవరకు వెళ్ళాము. మిగతా ఎక్కడైతే వెళ్ళలేని ప్రదేశాలు ఉన్నాయో అక్కడ ఎన్డీఆర్ఎఫ్ టీము డ్రోన్ సహాయంతో కొన్ని కొన్ని చోట్ల హెలికాప్టర్స్తో కూడా పంపించారండి ఫుడ్.
ప్రభుత్వం చేసిన సేవా కార్యక్రమాల పట్ల మాత్రం ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున పారిశుద్ధ్య కార్మికులు విజయవాడకు చేరుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా వరద తగ్గిన ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు కూడా వేగవంతం చేశారు. అదేవిధంగా నిత్యావసర సరుకుల పంపిణీపై కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. గత 2 రోజులుగా అన్ని ప్రాంతాలకి వరద తగ్గిన ప్రాంతాలన్నింటికి కూడా నిత్యావసర సరుకులు అయితే పంపిణీ చేస్తుంది. అదేవిధంగా ముంపు ఈ ప్రాంతం నిన్నటి వరకు చాలా నీరున్న పరిస్థితి ఇప్పుడు పూర్తి స్థాయిలో తగ్గింది కాబట్టి ఈ ప్రాంతానికి కూడా ఈరోజు సాయంత్రం కానీ రేపటి నుంచి పూర్తి స్థాయిలో నిత్యావసర సరుకులు పంపిణీ అనేది చేపడుతుంది. ఇది స్థానిక పరిస్థితి. కేవలం సోమేష్తో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.